Hi, hello, నమస్తే, welcome to Manam TV. Triple R revenge plan, ఈ వార్త బయట బాగా వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో రఘురామకృష్ణరాజుని కావాలని టార్చర్ పెట్టి గుంటూరు స్టేషన్ లో పెట్టి కొట్టించి మరీ రివెంజ్ తీర్చుకున్నాడు. ఇప్పుడు సేమ్ వేలో రఘురామకృష్ణరాజు కూడా జగన్ మీద రివెంజ్ తీర్చుకుంటున్నాడా? ఇది ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, రఘురామకృష్ణరాజు జగన్ మీద రివెంజ్ ప్లాన్ తీర్చుకుంటున్నాడు అనే వార్తలు వినపడుతున్నాయి. ఇది ఎంతవరకు నిజమంటారు?
గోదావరి రాజు, గోదావరి బిడ్డ, కంటికి కన్ను పన్నుకి పన్ను అని సిద్ధాంతం చెప్పినటువంటి అల్లూరి సీతారామరాజు శిష్యుడు కాబట్టి సహజంగానే రివెంజ్ ప్లాన్ ఉంటుంది, ఉండకుండా ఉండదు. తనని కొట్టి, తనని వేధించి, తనని ఇబ్బంది పెట్టి,
that heart patient అనుకుంటా కదా,
తనని చంపాలని చూసి రకరకాల ప్రయత్నాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఆ రోజు అధికారులు ఉన్నారు కాబట్టి ఏం చేయలేకపోయాడు. ఈరోజు టైం వచ్చింది. అప్పుడు జగన్ టైము, ఇప్పుడు రఘురామకృష్ణరాజు టైము. జగన్ టైము జగన్ తనేంటో చూపించుకున్నాడు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు టైం తనేంటో కూడా చూపించుకోవాలి కదా. ఆ చూపించుకునే పనిలోనే ఉన్నాడు అంటున్నది అందరూ అనుకుంటున్న మాట. దానికి కారణాలు రెండు. ఒకటి, అధికారం కూటమి వైపు రాగానే టీడీపీ ఎమ్మెల్యేగా వెంటనే జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో నన్ను స్టేషన్లో పెట్టి కొట్టించారు అని కేసు పెట్టాడు. ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా రాశాడు. A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఇవాళ ఆ కేసు. అంటే జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాడు. ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయాలి, జగన్మోహన్ రెడ్డిని రోజువారీ విచారణ జరిపించాలి. ఏది 12 సంవత్సరాలుగా ఉన్న కేసులు, ఆయన కేసులు తెలంగాణ నుంచి వేరే రాష్ట్రాన్ని ఫార్వర్డ్ చేయాలి. ఇది సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్, ఇవాళ చర్చకు వచ్చింది. కాకపోతే బెయిల్ క్యాన్సిల్ చేయలేం, ఎందుకంటే బెయిల్ క్యాన్సిల్ చేయమని చెప్పాల్సింది సిబిఐ లేదా ఈడీ. వాళ్ళు చెప్పట్లేదు కాబట్టి మేము క్యాన్సిల్ చేయం, వాళ్ళు కదా అడగాల్సింది, నువ్వు కాదు కదా అని కోర్టు చెప్పింది. వేరే రాష్ట్రాన్ని ఫార్వర్డ్ చేయం, కాకపోతే రోజువారీ విచారణ జరిపిస్తామని చెప్పింది. మరి రోజువారీ విచారణ జరిపించడం కూడా కొంతమేరకు రఘురామకృష్ణరాజు గారు సాధించిన సక్సెస్. జగన్మోహన్ రెడ్డి కేసులు రోజువారీ విచారణ జరగాల్సిందే, ఎన్ని సంవత్సరాలు పెండింగ్ పెడతారు అని ఆంధ్రప్రదేశ్ సమాజం మొత్తం చర్చించుకుంటుంది. ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి కేసు అనేది ఒక కేస్ స్టడీ. ఒక వ్యక్తి ఎన్ని సంవత్సరాలు బెయిల్లో ఉండొచ్చా, ఒక వ్యక్తి మీద ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని సంవత్సరాలు తప్పించుకొని తిరగొచ్చా అంటానికి జగన్మోహన్ రెడ్డి ఒక కేస్ స్టడీ. ఒక భారతదేశానికి కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అధ్యయనం చేసే వాళ్ళందరికీ కూడా కేసు నుంచి ఎలా తప్పించుకోవచ్చు, కేసుల్లో ఎన్నాళ్ళు పొడిగించుకుంటూ పోవచ్చు, ఎన్నాళ్ళు బెయిల్లో ఉండొచ్చు అంటానికి జగన్మోహన్ రెడ్డి ఒక మంచి అధ్యయనం.
కాబట్టి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జగన్మోహన్ రెడ్డి విచారణ ఇక రాబోయే కాలంలో ఉరికించబోతున్నాడు రఘురామకృష్ణరాజు. అదే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి నిధుల్లో కూడా రఘురామకృష్ణరాజే వస్తున్నాడేమో, అంతగానో ఫైట్ చేస్తున్నాడు, వదలకుండా ఫైట్ చేస్తున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు ఫైట్ చేశాడు. ఏది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి నిద్రపోనీలే రఘురామకృష్ణరాజు. నిజానికి టీడీపీ కంటే ముందు, అంటే చంద్రబాబు కంటే ముందు, పవన్ కళ్యాణ్ కంటే ముందు, బీజేపీ వాళ్ళ కంటే ముందు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం స్టార్ట్ చేసింది రఘురామకృష్ణరాజు.
అసలు వీళ్ళిద్దరి మధ్య వివాదాలు ఎక్కడ స్టార్ట్ అయ్యాయి సార్?
అంటే 2019లో వైసీపీలో ఉన్న ఎంపీ రఘురామకృష్ణరాజు. ఇంకా చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డితో సహా మంచి సంబంధాలు ఉండే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రితో కూడా. నేను చాలా సీనియర్ నాయకుడిని, సీనియర్ పారిశ్రామికవేత్తని, జగన్ కంటే ఏ రంగంలో చూసిన సీనియర్ని, అంటే రాజకీయాల్లో జగన్ కంటే ముందే వచ్చాను, పారిశ్రామిక రంగంలో జగన్ కంటే ముందే వచ్చాను. అలాంటిది సరే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, ఆ కుటుంబంతో ఉన్న మంచి సంబంధాల వల్ల జగన్ పార్టీలో చేరి జగన్ సపోర్ట్ చేస్తే నన్ను చాలా చిన్న పిల్లలా ట్రీట్ చేశాడు. చేతులు కట్టుకోమని ఉండమంటాడు, చెప్పే ఎక్కడికైనా వెళ్ళమంటాడు. ఎందుకంటే ఢిల్లీలో పరిచయాలు ఎక్కువ, ఈయన ఎంపీ కదా, మోడీ గారితో ఉండే, కేంద్ర మంత్రితో ఉండే, కాంగ్రెస్ నాయకులతో ఉండే, అన్ని పార్టీలతో సంబంధాలు ఎక్కువ, ఎందుకంటే పారిశ్రామికవేత్త కాబట్టి ఎవరి దగ్గరికైనా ఫ్రీగా పోగలిగిన వ్యక్తి. కానీ పోవద్దని వైసీపీ కండిషన్స్. నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరిని కలవాలన్నా విజయసాయి రెడ్డి చెప్పే కలవాలనేది కండిషన్, మిథున్ రెడ్డికి చెప్పే కలవాలని కండిషను. ఇది నచ్చలే మనోడికి.
ఓకే,
ఏంది మరి ఇంత కట్టుబానిస లెక్క ఉండాలా? వైసీపీలో ఉంటే కట్టుబానిస లెక్కే ఉండాలి. జగన్ చెప్పినట్టు వినాలి. జగన్ చెప్పమంటే ఒక మాట చెప్పాలి, చెప్పొద్దని చెప్పొద్దు. నువ్వు సొంత కవిత్వం చెప్పడానికి కూడా లేదు మీడియా మైకుల ముందు. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ పంపిస్తాడు, స్క్రిప్ట్ చదవాలి. రెండోది, ఏ మీడియా ముందు మాట్లాడాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడు. కానీ అది జగన్మోహన్ అలా ఉండలేకపోయాడు రఘురామకృష్ణరాజు. పైగా తప్పును తప్పుగా చెప్పే మనసత్వం. ఇలా కూటమిలో కూడా ప్రశ్నిస్తున్నాడు. ఇప్పుడు తను పెట్టిన కేసులో A1 A2ని ఇంతవరకు విచారణ పిలవలే. నిన్న ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని ఎప్పుడు పిలుస్తానని అడుగుతున్నాడు.
అవును, A1 A2 విచారణ జరిగితే A3 Jaganmohan Reddy arrest అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా కలుగులో ఉన్నోడు బయటికి రావాలంటే ముందు బయట రక్షణ కవచంగా నిలిచే వాళ్ళని విచారించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి A3 దాకా పోవాలంటే A1 A2ని పట్టుకుని విచారిస్తే A3 కాడికి వచ్చింది వారం. అందుకని రఘురామకృష్ణరాజు గారు కూటమి ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి విజ్ఞప్తి అనుకోండి, ప్రశ్న అనుకోండి, ఏదని అనుకోండి, ఆయన అడుగుతుందంటే A1 A2ని ఎప్పుడు విచారిస్తున్నారు? A1గా ఉంది సునీల్, A2గా ఉంది సీతారామాంజనేయులు, ఇద్దరు పోలీసు అధికారులు. వీళ్ళిద్దరు వల్లే నన్ను కొట్టారు, వీళ్ళిద్దరు కొట్టించారు. జగన్మోహన్ రెడ్డి చెప్పారు, వీళ్ళు ఆచరించారు. వీళ్ళని ఎప్పుడు విచారిస్తున్నారు? వీళ్ళని విచారించిన తర్వాత, అంటే చేసిన వాళ్ళని విచారించిన తర్వాత చేయమన్న వాళ్ళని విచారించాలి. A3గా ఉన్న జగన్మోహన్ రెడ్డిని విచారించాలి. ఇది రఘురామకృష్ణరాజు గారు ఆయన చేస్తున్న పోరాటం.
ఓకే సార్, అయితే జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద పెద్ద కేసులే తప్పించుకున్నాడు. ఈ కేసులో అసలు అరెస్ట్ అవుతాడా?
అంటే చిన్న కేసు పెద్ద కేసు అనేది ఉండదు. ఏ కేసులో ఎవడు ఎలా ఇరక్కపోతాడో తెలియదు. పెద్ద పెద్ద కేసు నుంచి తప్పించుకుంటున్న మాట వాస్తవం. నువ్వు అన్నట్టు 12 సంవత్సరాలుగా కేసు నుంచి బయటపడుతున్నావు, ఏమి చేయకుండా బెయిల్ మీద ఉంటున్నాడు అన్నది మాట వాస్తవం. కానీ రఘురామకృష్ణరాజుని తప్పించుకోవడం చాలా కష్టం.
ఓకే.
ఎందుకంటే అంత మొండిగా పోరాటం చేస్తున్నాడు. అవసరమైతే ఆ కేసుల్లో కూడా ఇరికించినట్టున్నాడు.
ఓకే.
రగ్గుమొగ్గులాగా తయారయ్యాడు. ఒక మాటలో మన పల్లెటూరు మోటి భాషలో చెప్పాలంటే ఉన్నాడు.
ఓకే.
మరి ఏం జరుగుతుంది ఈ పరిణామాలు? మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయితే విచారణకు హాజరవుతాడు, అంతవరకు పక్కా. ఈ కేసులో A4గా A5గా ఉన్న వాళ్ళు అరెస్ట్ అయ్యారు. A4గా ఉన్నారు పరావిడిలో ఉంది ప్రభావతి. A1 మీద విచారణ జరుగుతుంది, శాఖాపరమైన విచారణ. A2గా ఇంకా జరగాల్సి ఉంది. A1 A2 గనక వీళ్ళలో ఎవరైనా అప్రూవల్గా మారితే ఈ కేసులోనే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి అరెస్ట్ కాబోయే కేసు.
సార్, అయితే జగన్ ప్రతి కేసులో తప్పించుకుంటూ వస్తున్నాడు, కానీ ఈ కేసులో ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు అంటారా?
ఒక్కసారి ఒక కేసులో కనుక అరెస్ట్ అయితే మిగతా కేసులు కూడా స్పీడ్ అవుతాయి. ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారి కేసు అయితే ఆయన మొండిగా పోరాటం చేస్తున్నాడు కాబట్టి మిగతా వాళ్ళు ఏంటంటే కేసు పెడతారు, ఎక్కువసారి పోరాటం చేయలేరు, ఎక్కువ రోజులు పోరాటం చేయలేరు. కానీ ఈయన పోరాటం చేస్తున్నాడు, ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రాంగ్ పోరాటం మీద దేశవ్యాప్తంగా ఎన్ని కేసులు ఉన్నాయి? మనకాడ కూడా ఎన్ని కేసులు ఉన్నాయి? ఇప్పుడు మొన్న కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ అన్ని కేసులు తప్పించుకున్నాడు. కానీ ఒక చిన్న చెక్ బౌన్స్ కేసు 3,72,000 కేసు ఇవాళ జైలుకు పోవాల్సిన పరిస్థితి. ఏ కేసులో ఎవడు ఇరకపోతారో తెలియదు, చిన్న కేసు కాదు పెద్ద కేసు కాదు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు, రెండోది చిన్న కేసు కాదు ఇదేమి, రఘురామకృష్ణరాజు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి చంపాలనుకునేంత కేసు, హత్యా ప్రయత్నం కేసు, ఇదే చిన్న కేసేం కాదు. ఒకవేళ ఈ కేసులో నిజంగా దోషిగా కనుక జగన్మోహన్ రెడ్డి తేలితే యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం కూడా ఉన్న కేసు, 10 సంవత్సరాలు జైలు శిక్ష పట్టడానికి అవకాశం ఉన్న కేసు. ఒకవేళ సెక్షన్లు కనుక రేపు మార్చి ఏ1గా కనుక జగన్మోహన్ రెడ్డి కనుక చేరిస్తే చంపాలని జగన్మోహన్ రెడ్డి కుట్ర చేశాడు అన్నది కనుక పోలీసులు తేల్చగలిగితే జగన్మోహన్ రెడ్డి గారిది నాన్ బెయిలబుల్ కేసుగా మారే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, Thank you sir.
చూడాలి ఏం జరుగుతుంది.